పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలంలోని గుమ్మ గ్రామంలో ఎమ్మెల్యే జగదీశ్వరి సుపరిపాలన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె గ్రామస్తులతో ముఖాముఖి మాట్లాడి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ 6 పథకాలు సరిగ్గా అమలవుతున్నాయో లేదో అడిగి తెలుసుకున్నారు. ప్రచార అంశాలు తల్లికి వందనం మరియు ఉచిత గ్యాస్ పథకాలు, ఈ పథకాలు సరిగ్గా అందుతున్నాయా లేవని అడిగి తెలుసుకున్నారు. ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు సేవ అందించినట్లుగా వివరించి దాని ప్రయోజనాల గురించి అవగాహన కల్పించారు.
అందరికీ తిడుతుంటాను చూడు ఎలాగుందో నీకు వంతు పాడతా.
సుకేష్ అన్న, సీన్ గారు ఇటు నిలబడండి. ఇటు వచ్చాను ముందుకి.
కొద్దిగా ఇంకెళ్ళి ఫోటో పడతాను. అలాగ నిలబడండి. అలా పడితే పడతాను.
ముందుకే పిల్లదక్క.
ఏవేవి హౌసెస్ అవన్నీ కూడా చేస్తారు.
మణియా.
రండి, ఇటు వస్తే మళ్ళీ సుఖేష్ అటు అంటారు మళ్ళీ అలా.
చేశాను.
పడ్డాడా సుఖాలు? సుఖాలు సుఖాలు పడ్డాడా?
ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమంది తల్లికి వందనం ఇస్తున్నాము. అలాగే రేషన్ కార్డు కూడా కొత్తది ఇచ్చేస్తున్నాం కదా, అవి కూడా మీకు చేసుకుంటే దాంట్లో కూడా మీకు ఇస్తాము. ఇవ్వడం జరుగుతుంది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం వేసాము. అలాగే 1000 రూపాయలు పెంచాము. అలాగే దీపం పథకం అని చెప్పేసి గ్యాస్ కూడా ఇస్తున్నామమ్మా. ఈ మధ్యన అలాగే బస్ కూడా ఫ్రీ ఆగస్టు 15 నుండి. అలాగే రైతు భరోసా కూడా వేస్తాం.
రాత్రి అయితే 8 ఫిక్స్ అయింది.
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు నాకు తెలుసు. ముందుగా చంద్రబాబు నాయుడు.